మానస్ నాగులపల్లి బ్రహ్మముడి సీరియల్లో రాజ్గా ఇప్పుడు చాలా మంది తెలుగు ప్రేక్షకుల్లో తన ఒక చిరస్థాయిగా నిలిచాడు. Brahmamudi serial super duper hit అయింది. అంతకు మునుపు కోయిలమ్మ, ఆ తర్వాత బిగ్ బాస్ సీజన్ 5లో కూడా తను ఒక మంచి నటుడుగానే కాకుండా మంచి పార్టిసిపెంట్గా కూడా గుర్తింపు తెచ్చుకున్నాడు. అయితే శ్రీజతో గత ఏడాది పెళ్ళైంది. ఇప్పుడు శ్రీజకు గర్భం దాల్చింది. అయితే దానికి సంబంధించి శ్రీమంతం ఫోటోలు ఇప్పుడు ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా మారిపోయాయి. అయితే శ్రీమంతం ఫంక్షన్లో మానస్ చేసిన ఒక గొప్ప పని ఏంటి అంటే, సాధారణంగా సీమంతం ఫంక్షన్ తల్లికి చేస్తారు, అంటే కాబోయే తల్లికి చేస్తారనమాట. ఆ సమయంలో తన భర్త కూడా తన పక్కన ఉండాలని అనుకుంటూ ఉంటుంది కదా ఏ స్త్రీ అయినా సరే. అందుకనే మానస్ మొత్తం ఫంక్షన్ అంతా కూడా తన పక్కనే కూర్చుని తనకు చాలా సపోర్టివ్గా ఉంటూ అన్ని తాంబూలాలు కానీ వాటికి సంబంధించి కూడా తనకు హెల్ప్ చేస్తున్నాడట. ఇక శ్రీమంతం అంటే జనరల్గా ఒక చైర్ వేస్తారు. ఆ చైర్కి సంబంధించి దానిలో ఒక లేడీనే కూర్చుంటుంది, సీమంతం ఫంక్షన్ చేస్తారు కదా. కానీ మానస్ మాత్రం మేమిద్దరం కలిసి కూర్చుంటామని, ఖచ్చితంగా సీమంతం ఫంక్షన్కి నేను తనకి హెల్ప్గా ఉంటానని చెప్పడం జరిగింది. ఇది చూసిన చాలా మంది ఆడవాళ్ళు Manas you are a great person, great human, మగవాళ్ళంటే ఇంత గొప్ప మనసు ఉండాలి అంటూ చెప్తున్నారట.